National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
Sir, me third movie Sivaramaraju. అంటే మనం ఆ సినిమా గురించి అన్నీ మాట్లాడుకుందాము, కానీ దాంట్లో ఒక సీన్ ఉంటుంది. ఆ రచ్చబండ మీద హరికృష్ణ గారు వెళ్ళి అలా కూర్చొని ఫస్ట్ ఆయన క్యారెక్టర్ ఓపెన్ అవ్వగానే ఒక తీర్పు చెప్పే సీన్.
అవును.
అయితే నాకు బాగా షాక్ అనిపించిన విషయం ఏంటంటే, రెండు పెద్ద పెద్ద ఏనుగులు జస్ట్ ఒక రెండు మూడు అడుగుల దూరంలో ఉంటాయి.
అవును. అవును.
ఇటు ఒక ఏనుగు, అటు ఒక ఏనుగు, రెండు ఏనుగులు పక్క పక్కన ఉంటాయి.
అవును.
ఆయన అలాగే కూర్చొని సీన్ కూడా చాలాసేపు ఉంటుంది.
హ్మ్.
అదేం సీజీ కాదు, రియల్ రియల్గా ఏనుగులే.
అది సీజీ కాదు, ఒరిజినల్.
ఎలా తీశారు ఆయన? ఆయన భయపడలేదా?
భయం లేదండి. ఎందుకంటే ఆహ్, కొన్ని ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి.
ఉమ్.
అవేంటంటే మనం ఇక్కడ తీసుకురావటానికి బోర్డర్ పర్మిషన్లు ఇవన్నీ ఇబ్బంది.
ఉమ్.
అందుకని ఈ షూట్ అంతా పొల్లాచి ప్లాన్ చేసాం.
ఉమ్.
పొల్లాచి కేరళ బోర్డర్ అనమాట. అక్కడికంటే ఏనుగులు తీసుకొచ్చేస్తారు. అట్లా నాలుగు ఏనుగులు తెప్పించాం.
ఉమ్.
నాలుగు ఏనుగులు తెప్పించి కొంచెం ట్రైన్డ్ ఏనుగులు నుంచోబెట్టే అట్లా అనమాట.
ఉమ్.
ఆ విజువల్ చూస్తుంటేనే ఆ గ్రాండ్ అలా ఉంటుంది.
అవును అవును.
కూర్చుండి ఇటొక ఏనుగు ఇటొక ఏనుగు అసలు అట్లాగా ఆ పీరియడ్ని కొంచెం తీసుకురావాలని చెప్పేసి అట్లా ఏనుగులతోటి కొంచెం ఆ అట్మాస్ఫియర్ అంతా కొత్తగా చేసాం.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఆ తీర్పు చెప్పే బాగుండాలి, ఆ గెటప్ అంతా. అందుకని ఆయన అసలు మురిచిపోయాడు హరికృష్ణ గారు ఆ గెటప్కి, ఆ షార్ట్స్కి, అసలు ఎవ్రీ సీన్కి అసలు ఆయనలో సంతోషం అనమాట, ఎనర్జీ.
ఉమ్. ఉమ్.
అసలు వెళ్ళేవాడు కాదు, ఎవరి జాతనైనా కూర్చొని ఉండేవాడు హరికృష్ణ గారు.
ఉమ్. <laughs>
అసలు బాగా ఎంజాయ్ చేసి చేశాడు సీన్స్.
ఉమ్.
బా ఏం సీన్స్ సముద్ర అని చెప్పేసి అసలు అంత ఇన్వాల్వ్ అయిపోయేవాడు.
ఉమ్. ఆ సినిమా షూటింగ్ టైంలో హరికృష్ణ గారితో మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ ఏదైనా ఉంటే చెప్తారా?
హరికృష్ణ గారితో మర్చిపోలేని ఇన్సిడెంట్ ఏంటంటే, ఫస్ట్ రోజే ఆయన వచ్చేసి అమ్మవారి అమ్మవారి విగ్రహం పెట్టి అమ్మవారి విగ్రహం సీనే తీస్తున్నా తీసింది.
ఉమ్.
బాబు రెడీ అయ్యి రండి అంటే ఆయన గెటప్ అంతా ఎర్ర వస్త్రాలు వేసేసుకొని ఆ అమ్మవారి బొట్టు విగ్గు ఇవన్నీ పెట్టుకొని అమ్మవారికి పూజ చేసే సీన్ అనమాట. దిన్నకు దిన్నకు అనే సాంగ్ బిఫోర్ ఆయన వచ్చారు.
అవును.
సముద్రం ఒకసారి అమ్మ గెటప్ అంతా చూసుకో, ఇంకేమైనా కరెక్షన్స్ ఉన్నాయా అని చెప్పి చూశాను. ఓకే బాబు, కరెక్షన్ అంతా ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది, ఓకే ప్రొసీడ్ అవుదాం అని చెప్పేసి నేను షార్ట్ పెట్టా. షార్ట్ పెట్టి కెమెరా ముందుకు వెళ్ళంగానే ఒక పెద్ద అరుపు,
ఉమ్.
ఏ అని చెప్పేసి. ఇదేంద్రాబా ఇంత పెద్ద అరుపు ఎవరు అరిచారు ఈ జనాలు, ఐదు వందల మంది జూనియర్స్ అనేసరికి చూసేసరికి ఒక ఆవిడికి అమ్మవారు వచ్చేసింది.
ఉమ్. ఓకే.
అమ్మవారు వచ్చేసి, వాళ్ళు తమిళవాళ్ళు, తెలుగు రాదు, ఆవిడ తెలుగులో మాట్లాడుతుంది.
ఉమ్.
హ్మ్.
ఏరా నా వస్త్రాలు ధరించి నాకు పూజ చేయకుండా నువ్వెలా చేస్తావు, వెలిగించు హారతి అని చెప్పేసి ఇట్లా చెయ్యి చేసేసరికి ఇంత కర్పూరం అండి చేతి మీద చేతులు వెలిగించారు.
హ్మ్.
చేతులు వెలిగించేసరికి చేతులు పెట్టి వెలిగించేయండి వెలిగించారు.
ఆమెకా? హ్మ్.
వెలిగించేసరికి ఇది ఉంది కదా అలా అనేసరికి ఆ బగబ ఇంత లావు నిప్పు నోట్లో వేసేసుకుని నవిలేసిందండి.
అబ్బా!
నవిలేసింది. షాక్ మేము జనరల్గానే కాలిపోద్ది కదా సార్, అటువంటిది వేసేసి ఇట్లా అనేసరికి నోట్లో పడి నవిలేసింది.
అంతే గదా!
ఈలోపు హరికృష్ణ గారి నిమ్మకాయ అండి అమ్మవారు వచ్చింది, ఆయనకి తెలుసు.
హ్మ్.
ఆరు పినగానే సముద్ర అమ్మవారు వచ్చింది అన్నాడు.
హ్మ్.
అనేసాడు ఆయన, వెంటనే అనేసాడు.
వెంటనే.
ఇక అప్పుడు ఆయన ఈ ప్రాసెస్ అంతా హరికృష్ణ గారు చేశారు.
హ్మ్.
చేశాక ముందు అమ్మవారు పూజ చేద్దాం సముద్ర, తప్పు చేసాం పద అని చెప్పి అప్పుడు వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇక అప్పుడు ఆయన చేత అమ్మవారికి కుంకుమ అభిషేకం, పసుపు కుంకుమ కొబ్బరి నీళ్ళు వీటన్నిటితో అమ్మవారికి అభిషేకం చేసి పూజ చేసి అప్పుడు స్టార్ట్ చేసాం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది అసలు మరపురాని ఇన్సిడెంట్ అది ఒకటి శివరామరాజులో.
హ్మ్. హ్మ్.
అసలు మాకు ఆ జరిగిన రోజులు ఆ అమ్మవారు కూడా ఎంత కళ అంటే మేము ప్రతిరోజు పూ నిత్యం పూజ చేసేవాళ్ళం అనమాట. ఆ అక్కడ వాళ్ళు అయితే ఈ విగ్రహాన్ని ఏడే ఉంచండి ఎట్లాగే గుడి చేసేస్తాం అని చెప్పేసి అడిగారు.
హ్మ్.
కానీ అట్లా ఉంచకూడదని చెప్పి మేము ఉంచాలన్నమాట.
ఓకే.
అసలు ఆ విగ్రహం చూడండి ఎంత కళ ఉంటుందో, జీవం అసలు అంత ఇదనమాట మాకు.
అవునవునవును. అండ్ ఆ 'శివరామరాజు' సినిమా షూటింగ్ టైమ్‌లో ఆహ్, మీ అంటే హరికృష్ణ గారితో షూట్ చేశారు కాబట్టి, ఆయన పిల్లలెవరన్నా వచ్చేవారా?
ఆ టైంలో షూట్లోకి వీళ్ళెవరు రాల.
హ్మ్.
హరికృష్ణ గారిని ఇంటికాడ కలవటానికి వెళ్ళినప్పుడు కళ్యాణ్ రామ్ వచ్చేవాడు.
హ్మ్.
కళ్యాణ్ రాము వచ్చాడు, ఫారిన్ నుంచి వచ్చాడు సముద్ర మన కళ్యాణ్, నెక్స్ట్ మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి అని చెప్పేసి నాన్న ఆశీర్వాదం తీసుకో అనగానే పాపం కళ్యాణ్ చాలా మంచివాడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఆశీర్వాదం తీసుకొని అప్పుడప్పుడు చెప్తా ఉండు సముద్ర చేయాలి మనోడితో కూడా అని చెప్పేవాడు.
హ్మ్.
అంతవరకే.
హ్మ్.
ఇంకా మళ్ళీ షూట్లోకి స్పాట్కి వచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడన్నా అట్లొచ్చి కనపడి వెళ్ళేవాళ్ళు.
ఓకే. జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కడ పరిచయమయ్యారు?
జూనియర్ నేను సింహరాశి రిలీజ్ అయిన తర్వాత ఒకసారి బయట కలిసాము.
హ్మ్.
అప్పుడు నాకు తెలి నాకు తెలియదు ఎన్టీఆర్ అని.
హ్మ్.
అట్లా పరిచయం అయినాక తర్వాత పరచూరు వెంకటేశ్వర గారి ఇంటికి వెళ్ళి డైలాగ్స్ రాసేటప్పుడు అక్కడ కలిసామన్నమాట, మన మోదీపట్నంలో.
హ్మ్.
ఇక అది చేసిన తర్వాత తను స్టూడెంట్ నెంబర్ వన్ను మన నిన్ను చూడాలని సినిమా వర్క్లు జరుగుతున్నాయి, ఫస్ట్ మూవీలు జరుగుతూ ఉన్నాయి.
First movie. హ్మ్.
అవి జరుగుతున్న తర్వాత ఇక కాస్త రెగ్యులర్గా కలిసేవాళ్ళం, నాన్నగారితో చేస్తున్నాడని వాళ్ళు వీళ్ళు కలుస్తూ ఉండేవాళ్ళం.
హ్మ్.
బాగా బాగా కలిసేవాళ్ళం. చాలా ఇదిగా ఉండేవాడు, చాలా సరదాగా ఉండేవాడు, బ్రహ్మాండంగా ఉండేవాడు.
అవునవును. అందుకే అడిగింది.
క- పట్టుకున్నా అంటే గిచ్చి వదిలిపెట్టేస్తాడు, ఆ గిచ్చేస్తుంటాడు, అంత ఇది అనమాట, అల్లరే బాగా అలా చేసేవాడు.
హ్మ్. హ్మ్.
ఇక శివరామరాజు ఆడియో ఫంక్షన్కి పిలిచాం, వచ్చాడు ఫస్ట్ టైము హరికృష్ణ గారు వాళ్ళిద్దరు ఫస్ట్ స్టేజ్ మీద శివరామరాజుకి ఆ సినిమాకే.
హ్మ్. హ్మ్. ఆ సినిమాకే. హ్మ్.
అక్కడి నుంచి బాగా పరిచయం ఎన్టీఆర్.
ఆ! అండ్ జగపతి బాబు గారితో మీ రిలేషను మీరు గమనించారా? మీ ఫస్ట్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆయన సినిమాకే మీరు పెద్దరికం సినిమాకి ఫస్ట్ వర్క్ చేశారు.
అవును, వర్క్ చేశాను
ఆయనే హీరోగా పెట్టి శివరామరాజు సినిమా తీశారు. సో గుర్తు చేశారా సార్ మీ ఫస్ట్ సినిమాకి నేను ఇట్లా నా ఫస్ట్ సినిమా ఇట్లని?
తెలుసు.
ఆ!
పె- పె- పెద్దరికం జరిగేటప్పుడే నేను జగపతి బాబు కథ చెప్పేవాడిని, కథ చెప్పటానికి వచ్చాను.
హ్మ్.
అప్పుడే ఏమ ఈ సినిమాకి అప్రెంట్ చేసి ఇప్పుడే నాకు కథ చెప్పేస్తున్నాను జగపతి బాబు. జగపతి బాబుకి అప్పుడు కాన్ఫిడెంట్ లెవెల్ తక్కువ, డబ్బింగ్ ఆయన చెప్పేవాడు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద పెద్దరికంకి ఆశయం సినిమాకి వాటికి డబ్బింగ్ జగపతి చెప్పలా, గాయం తర్వాత డబ్బింగ్ చెప్పాడు.
గాయం తర్వాత అనుకో. హ్మ్.
ఆ వాయిస్ ఏందని బాబు అనేవాళ్ళు అప్పుడు జగపతి బాబుని.
హ్మ్.
వర్మ గారు చెప్పించాక ఇక ఆయనకి అక్కడి నుంచి కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగినాయి జగపతి బాబు గారికి.
ఓకే. హ్మ్.
ఇక అప్పటి నుంచి కూడా నేనేంటంటే నేను చెబుతానేవాడిని, విందామనేవాడు, ఎంకరేజ్ చేసేవాడు. నా పక్కన ఇంకా ఇంకో కో డైరెక్టర్లో ఇంకో వాళ్ళు వచ్చి జగపతి బాబుని పరిచయం చేయి, కథ చెప్పాలంటే బాబు ఇట్లా బాబు అంటే, ఏమయ్య నువ్వు అందరిని తీసుకొని వస్తావు కథ చెప్పించడానికి అనేవాడు. ఇక ఎవరు వచ్చినా కానీ నేను ఆ హీరోనా ఈ ప్రొడ్యూసరా లేకపోతే వీళ్ళు అనేది లేదు, నన్ను అడిగితే మాత్రం నేను కంపల్సరీ ఫోన్ చేసి మాట్లాడి చెప్పేస్తా.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు.